గొట్లగా మాది గొట్లగట్టు గ్రామం. నా పేరు వెంకట్. మా కొంత గొర్రెలు ఉన్నాయి మా కొంత గొర్రెలు ఉన్నాయి పారుతున్నాయని కొంతమంది సారోళ్ళు వచ్చి ఈ మందు ఇచ్చిపోయారు శాంపిల్కి వాడమని. ఒక పూట పొద్దున్నే ఇచ్చిపోయిండ్రు. ఒక పూట వేసినాం ఒక పూట వేసినాం. తర్వాత రోజుకి ఇది తగ్గిపోయింది. దీంట్లో కెమికల్స్ ఏం లేవు, పొడి మందే, అందరూ వాడచ్చు, బాగుంటది. సార్ వాళ్ళని మేము గొర్రెలు గొర్రె పిల్లలు మేయట్లేదు, ఈ బక్కగా ఉన్నాయి అది అని అడిగితే సార్ వాళ్ళు ఇంకొక మందు కూడా చెప్పారు. అది కూడా వాడినాము. ఒక వారం వాడినాం, బాగానే తెలుస్తుంది. ఆ, బక్కగా లేవు, బలంగానే ఉన్నాయి బాగా. అది కూడా వాడచ్చు మీరు, ఇబ్బంది లేదు. అందరూ కెమికల్స్ ఏమి ఉండవు, అందరూ బాగా వాడచ్చు.
ఇప్పుడు మీరు వాడే బరువు పెరిగే డబ్బా ఎన్నిటికి వస్తుందండి పిల్లలకైతే?
వందేటికి వస్తుందండి.
ఇప్పుడు పెద్దోడికైతే ఎన్నిటికి వస్తుందండి?
యాభైకండి.
ఎప్పుడెప్పుడు వాడుతున్నారండి అది?
వారానికి ఒకసారి వాడుతున్నామండి.
ఇప్పుడు మీరు అందరికీ ఈ మందు వాడొచ్చు అని చెప్తారా లేకపోతే లేదా?
ఆ, ఇది అందరు వాడచ్చండి, ఇబ్బంది ఏం లేదు, కెమికల్స్ ఏం లేవు, బాగానే పనిచేస్తుంది.
ఉమ్.